ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ధాత్రి వాళ్ళ అమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇంకా గుడిలో ధాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఇంకా అన్నదానం చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి ఒక అడుక్కునే అతను వచ్చి ఇంకా ఒక క్యాన్ పట్టుకొని పారిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడు కేదార్, ధాత్రి అందులో నా ఫోన్ ఉంది అని చెప్పి అంటాడు. సరే వెళ్దాం పద పట్టుకుందాం అని చెప్పి ఇంకా అతను వెనకాల పరిగెత్తుతూ ఉంటారు. ఇంకా అతను ఒక ఆటోకి గుద్దుకుంటాడు. ఇంకా అప్పుడు ఆటోలో వాళ్ళ అత్తయ్య ఉంటుంది. ఏ శివయ్య నువ్వా అని చెప్పి ఇంకా అడుగుతూ ఉన్నా ఇంకా అలాగే పారిపోతూ ఉంటాడు. ఇంకా వెనకాల ధాత్రి కేదార్ ఇద్దరు వస్తారు. ఏంటి అత్తయ్య ఇక్కడ ఉన్నారేంటి అని ధాత్రి అడిగితే, ఏంటే ప్రేమ పొంగిపోతుందా, మళ్ళీ వాడికి సహాయం చేయడానికి వాడి వెనకాల తిరుగుతున్నావా అని చెప్పి ఇంకా వాళ్ళ అత్తయ్య అంటుంది. ఏంటత్తయ్య మీరు ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు అంటే, వాడు మీ అమ్మ దగ్గర పనిచేసిన డ్రైవర్ శివయ్య అనగానే ఇంకా ధాత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా మా ఆయన చనిపోయాక అప్పటి నుంచి వాడు కనపడడమే మానేశాడు, ఇప్పుడు మళ్ళీ వాడికి సహాయం చేయాలనుకుంటున్నావా అని అంటుంది. ఇంకా అప్పుడు కౌశికి చెప్పిన మాటలు ధాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ దగ్గర పనిచేసిన డ్రైవర్ కనిపిస్తే మొత్తం నిజాలు బయటపడతాయి అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.